Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five. So రీసెంట్గా మన ప్రాంక్ వీడియో చూశారు కదా, ఆసియాతో ముప్పై రోజుల వరకు మాట్లాడలేదని ఆసియాకి చెప్పి నేను ఊరు వెళ్ళిపోయానని నేను చెప్పాను. సో వాస్తవంగా నిజంగా వైజాగ్ వెళ్ళాను, మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసాను నిన్న. సో వచ్చిన సంగతి అయితే ఆసియాకి చెప్పలేదు నేను. బట్ ఇప్పుడు మా సూర్యగారితో చెప్పి ఆసియాని పిలిపిద్దాము, అంటే నేను ఉన్నానని చెప్పకుండా పిలిపించి ఆసియా రియాక్షన్ ఏంటి అనేది చూడాలనుకుంటున్నాను.
సూరి ముప్పై రోజులు ముప్పై రోజులు ఈ మధ్య నీకు ఎక్కువ అవుతున్నాయి ప్రాంకులు అని చెప్పి చాలా టూ మచ్ చేస్తున్నావు నా మీద, చాలా టూ మచ్ చేస్తున్నావు నా మీద. కొంచెమన్నా చెప్పాలి కదా, ఎందుకు మనిషిని టెన్షన్ పెడతారు, ఎందుకు మనిషిని టెన్షన్ పెడతారు? నన్ను ఏడిపిస్తారా? చెప్తా మీ మీ సంగతి.
అయ్యో.
చేసుకోరు సర్ప్రైజ్, చేసుకోరు surprise.
Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five. So రీసెంట్గా మన ప్రాంక్ వీడియో చూశారు కదా, ఆసియాతో ముప్పై రోజుల వరకు మాట్లాడలేదని ఆసియాకి చెప్పి నేను ఊరు వెళ్ళిపోయానని నేను చెప్పాను. సో వాస్తవంగా నిజంగా వైజాగ్ వెళ్ళాను, మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసాను నిన్న. సో వచ్చిన సంగతి అయితే ఆసియాకి చెప్పలేదు నేను. బట్ ఇప్పుడు మా సూర్యగారితో చెప్పి ఆసియాని పిలిపిద్దాము, అంటే నేను ఉన్నానని చెప్పకుండా పిలిపించి ఆసియా రియాక్షన్ ఏంటి అనేది చూడాలనుకుంటున్నాను. మీరు కూడా అందరూ పార్ట్ టూ చేయన్నా ఏమైంది ఏమైంది అని అడిగారు కదా, సో దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఏం జరిగింది, ఆసియా ఎట్లా రియాక్ట్ అయింది అన్నీ చూడాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కింద కమెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. అలాగే మన కొత్తది ఆసియా నూకరాజు మ్యూజిక్స్ అని కొత్త ఛానల్ వచ్చింది, అందులో మేము ఇద్దరం చేసే ఆల్బమ్ సాంగ్ ఒకటి రాబోతుంది. సో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా సో మనం చేయాలనుకుని చేసేద్దాం. ఏ సూరి ఇట్రా,
ఆ, చెప్పనా?
ఆసియాకి ఫోన్ చేయి.
ఏ నువ్వు చేయనా?
నేను కదా నువ్వు చేయరా, మొన్న నేను ప్రాంక్ వీడియో ఒకటి చేశాను రా, రా చూసింది.
ఏ నువ్వే చేయనా? ఉమ్, చూసింది కదా. ఆ,
నేనే ముప్పై రోజులు రావట్లేదు, వైజాగ్లో ఉంటున్నాను, ఇంటికాడ పని ఉందని చెప్పి ప్రాంక్ వీడియో చేశా.
ఆ,
అది చూసే ఉంటుంది, కాకపోతే అందులో నేను రిటర్న్ హైదరాబాద్ ఎప్పుడు వస్తానో చెప్పలేదు కదా.
ఆ, ఆ, ఓకే.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేయి, నేను ఉన్నానని చెప్పకు, ఓకేనా? అది వచ్చిన తర్వాత నేను ఇక్కడే కూర్చుంటా, నన్ను చూసి అది హ్యాపీగా ఫీల్ అవుతుందా లేకపోతే ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాము, ఏం జరుగుతుందో చూద్దాం, ఓకేనా?
ఆ, ఓకే. సరే.
పో వెళ్ళి ఫోన్ చేయి.
ఓకే.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, రణరంగం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఆసియా వచ్చిన తర్వాత ఎట్లా ఫీల్ అవుతుంది, ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది వెయిట్ అండ్ సీ.
చేసావా?
చేసినా చేసిన.
చెప్పు, ఏం అడిగిందా నన్ను?
అడిగింది.
ఏమందా?
ఏమనలే, ఒకసారి రమ్మని చెప్పిన.
అన్నున్నాడా అని అడిగిందా?
అడిగింది కానీ లేడని చెప్పిన.
నువ్వే లేడని చెప్పావా? ఊరి నుంచి ఇంకా రాలేదని అడగలే?
రాలేడని చెప్పిన. అడిగింది కానీ రాలేడని చెప్పిన.
కాదు, అది అడగలేదా? నేను ఫోన్ చేశానా లేదా, ఎప్పుడు వస్తున్నాను?
అడిగింది కానీ నేనేం చెప్పలేనన్న.
అవునా? దానికి ఏం చెప్పలేదు కదా నువ్వు?
చెప్పలేనా ఒట్టన్నా చెప్పలే.
ఓటు నువ్వు చెప్తే అది రియాక్షన్ ఏమో మొత్తం పోతుంది. అనవసరంగా వాళ్ళు పార్ట్ టూ చేయి పార్ట్ టూ చేయి అన్నారు, వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు వీడియో.
లేదన్న,
నువ్వు అయితే చెప్పలేదు కదా.
చెప్పలేనన్న.
ఆ ఆ ఫో ఏమంటారు, ఆ ఫోన్ తీసుకో, ఆ గోడ పక్కకి వెళ్ళు, ఓకేనా?
ఓకే.
అది వచ్చిన తర్వాత చాటుగా రికార్డింగ్ చేయి, ఓకేనా?
ఓకే.
అసలు ఎట్లా ఫీల్ అవుతుంది, నన్ను నేను పడకపోయినా పర్లేదు, అది దాన్ని క్యాప్చర్ మాత్రం బాగా చేయి.
సరే. సరే.
సో ఫోన్ ఫోన్ తీసుకుని పో.
సూరి ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
నిన్న
నిన్న వచ్చినావా? మరి నాకెందుకు చెప్పలే?
ఏందో చెప్పేది, ఏం చెప్పేది,
నాకెందుకు చెప్పలేదబ్బా?
ఎప్పుడు
ముప్పై రోజులు అన్నావు, మళ్ళీ సడన్గా వచ్చినావు, నాకు చెప్పవా నువ్వు?
ఎప్పుడు చెప్పాలి?
నువ్వు నిన్న వచ్చినవాడివి, నాకు ఇప్పటిదాకా నాకు ఎందుకు చెప్పలే?
ఇప్పుడు చెప్దామని నిన్న వచ్చిన వాడిని నేను చెప్పలేదు.
ఓవర్ యాక్షన్ చేయకు. ముప్పై రోజులు అన్నావు కదా, నేను ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు? ఆగు, ఇదంతా కాదు. సూర్య ఏడున్నావు? ఇగో ముప్పై రోజులు
నేను నిన్నొచ్చా,
నిన్న వచ్చినావా? ఎట్లా కనిపిస్తున్నా నీ కంటికి నేను?
కొంచెం తేడా తేడాగా కనిపిస్తున్నావు
వీడియో చూడట్లేదా? ప్రాంక్ చేసినావు నా మీద? నేను ఫూలా ఇప్పుడు?
ఇప్పుడు కాదు, మొన్నే ఫోన్ నువ్వు
నేను ఫూలే నీ కంటికి. మస్తు అయినా ఈ మధ్య నీకు ఎక్స్ట్రాలు. ఆయన వచ్చేటప్పుడు ఫోన్ అన్నా చేయాలి కదా, ఒక ఫోన్ అన్నా చేయాలి ఇట్లా వస్తున్నా అని చెప్పి.
వచ్చేటప్పుడు వస్తున్నానని చెప్పి ఫోన్ చేస్తే ఇంక నీలో ఆ సర్ప్రైజ్ రియాక్షన్ ఏముంటుంది?
అది కాదు కానీ ఎవడన్నా ప్రాంక్ చేస్తే చేయాలి కానీ, మా అదేంది మా అన్నయ్య చెల్లి గొడవ పెట్టుకున్నారు, ఆడ గొడవ అవుతుంది ఈడ గొడవ అవుతుంది, ఏంది పెద్దమ్మలకు బాగాలేదు, ఇవన్నీ ఏంటి ప్రాంకులా?
ప్రాంకు పెద్దమ్మలకు బాగాలేదన్న పొలం రిజిస్ట్రేషన్ అని చెప్పా.
గీ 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 వేసారా నా మీద? నేను ఎంత టెన్షన్ పడ్డా?
దేనికి ప్రాంక్ చేశానన్న?
కాదు, అన్నయ్య చెల్లికి అట్లా గొడవ అయిందని చెప్తే కనీసం నేను తర్వాత ఫోన్ లేదు, నేను ఎంత టెన్షన్ పడ్డా నేను.
తర్వాత ఫోన్ లేదా?
కాదురా, నువ్వు క్లారిటీగా చెప్పాలి కదా, ఇట్లా కాదే ఆశ ఇది అని చెప్పి, ముచ్చట వస్తున్నా అని చెప్పి, నువ్వు టెన్షన్ పడకు, నేను ఇట్లా ప్రాంక్ చేసినా అని చెప్పి. కానీ ఈ మధ్య నీకు ఎక్కువ అవుతున్నాయి ప్రాంకులు అని చెప్పి చాలా టూ మచ్ చేస్తున్నావు నా మీద.
ప్రాంక్లో ప్రాంక్ వాళ్ళు చేయమన్నారు, వాళ్ళని తిడుతున్నావు ఏంటి కొంపతీసి? ఇప్పుడు
వాళ్ళ నేను తిట్టట్లే నిన్ను, కనీసం వచ్చేటప్పుడు ఫోన్ అన్నా చేయాలి, నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా.
వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే హ్యాపీ ఫీల్ అవుతావా?
అవును మరి.
నీకు ఫోన్ చేస్తే సర్ప్రైజ్ ఏమి ఉంటుంది అందులో? ఈ వీడియో వాళ్ళన్నా పార్ట్ టూ ఏమైంది, పార్ట్ టూ ఏమైంది, పెట్టన్నా పెట్టన్నా అన్నారు, అందుకని నేను ఫోన్ చేయలేదు.
ఓ నువ్వు సర్ప్రైజులు అవన్నీ ఇప్పుడు. ఫోన్ చేయలే, నడుస్తుంది నీకు అట్లా చెప్తా.
అవును
ఓ నువ్వు రియాక్షన్ కోసం నన్ను ఇక్కడ నేను బాధపడుతుండని నేను ఏమన్నా అయిపోని అంతే కదా.
ఓకే. బాధ దేనికి, వచ్చేస్తాను, నేనెటు పోయాను
నువ్వు ముప్పై రోజులు అన్నావు, నువ్వు ఎప్పుడు వస్తావో నాకు ఏం తెలియదు, నీకోసం వెయిట్ చేసుకుంటే నేను ఇక్కడ ఉండాలి.
మరి? నేను వెయిట్ చేయట్లే అక్కడ నీకోసం.
ఏడా నువ్వు మస్తు ఎంజాయ్ చేస్తున్నావు.
అక్కడ ఏం చేశాను?
నువ్వు నన్ను నేను ఎట్లా రియాక్ట్ అవుతా, అట్లా అవుతున్నా ఇట్లా అవుతున్నా, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేనే మీరు ఎప్పుడు వస్తారని పడిగాపలు కాసుకున్నా నేను చూస్తుండేడా.
ఏడిసావు అసలు. పార్ట్ టూ నేను చెయ్యొద్దు, నీకు ఫోన్ చేద్దామని అనుకున్నా. కింద చాలామంది కమెంట్లు పెట్టారు, అన్న ఆసియాకి రియాక్షన్ ఏంటి, పార్ట్ టూ చెయ్యి, నువ్వు వచ్చిన తర్వాత ఏమైంది అని అంటే దానికోసం నీకు ఫోన్ చేయలే.
దానికోసం నాకు ఫోన్ చేయలే, ఏమన్నా అయిపోయి నేను ఈడ.
ఎస్, నువ్వేమైపోతావు బాబోయ్, బాగానే బొగ్గులు ఉబ్బినాయి, కళ్ళకి ఐబ్రోస్, పెదాలకి లిప్స్టిక్, అయ్యే నువ్వు ఏమన్నా అయిపోయావు.
ఇగో సూర్యగాడు పిలిచిండు, సూర్యగాడు అని ఒక మాట చెప్పాలి కదా నాకు కనీసం.
ఏమని?
నీకు కాదా ఈ ముచ్చట, సూర్యగాని అందుకుంటా ఫస్ట్. నేను నీకోసం వెయిట్ చేస్తున్నా అని తెలుసు, అరే అన్న లేదు ఎటనో అనిపిస్తుంది అని అప్పటికీ ఫీల్ అవుతున్నా. నువ్వు వచ్చినని చెప్తే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా నేను. ఒక ముచ్చట నిన్ను కాదన్న ఫస్ట్ ఆన్ని అందుకుంటావు, నిన్ను కాదు నీ సంగతి ఆన్సర్ కలిపి చెప్తావు. సూర్య ఇడేడున్నాడు, రూమ్లో తాగుతున్నాడు. ఏడే ఏడా ఎటు పోడా?
నాకే నాకేం తెలియదు అక్క, నాకేం తెలియదు అక్క.
చెప్పాలి కదా, చెప్పాలి కదా ఒక ముచ్చట. అమ్మ తోడు సూర్య, నేను అన్న వచ్చిండారని ఎంత మంచిగా అడిగినరా, అంత బాధపడకుండా అడిగితే కనీసం అన్న వస్తుండక్క అని ఒక్క మాట చెప్పిన అయిపోయిగా. వచ్చిండని కూడా వస్తుండంట, రేపు వస్తాడంట, ఎల్లుండి వస్తాడు, ఒక్క మాట చెప్తే అయిపోయిందిగా.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని అట్లా చేసిన అక్క.
నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. అమ్మ తోడు సూర్య దొరుకుతారా ఎప్పుడో మీకు ఇలా ఈ సర్ప్రైజ్ ఇంతకు మించి ఇస్తా చూడు, ఏదో ఒక రోజు ఇంతకు మించి ఇస్తా. యబ్బ మీ యాక్టింగ్ చేయరు చేయరు, ఎంత చేస్తారు చేయరు,
ఇప్పుడు ఏంది, దేనికి నువ్వు ఇంత చేస్తున్నావు?
చెయ్యి చెయ్యి. మీరు మీ సర్ప్రైజులు కొంచెమన్నా చెప్పాలి కదా, ఎందుకు మనిషిని టెన్షన్ పెడతారు,
అబ్బా
నన్ను ఏడిపిస్తారా? చెప్తా మీ మీ సంగతి.
అయ్యో
చేసుకోరు సర్ప్రైజ్, నాతో కాదు.
అది జరుగు, ఫీల్ అయిపోయింది బాగా. ఇట్రా, ఇంక అయింది అది అయిందిలే. అమ్మో వచ్చేటప్పుడు చెప్పలేదని ఫీల్ అయిపోయింది ఫ్రెండ్స్. సో బేసిక్గా ఏంది అని అంటే పార్ట్ టూ చెయ్యొద్దు అనుకున్నాము. కింద అందరూ చాలామంది కమెంట్ చేసి ఉండే, అన్న వచ్చిన తర్వాత ఆశాకి రియాక్షన్ ఏంటి, ఎట్లా రియాక్ట్ అయింది అన్నీ చెప్పండి అన్న అనేసరికి పార్ట్ టూ చేద్దాం కదా నేను వీడు ఫిక్స్ అయిపోయాము. అప్పటికి చెప్దాం అనుకున్నా, ఈడే చెప్పొద్దు అన్నాడు. ఈడే అలా చేద్దామన్నా చేద్దామన్నా అన్నాడు. లేదురా చెప్దాము ఫీల్ అవుతుంది అది అన్నాను. లేదన్నా వీడియో చేసిన తర్వాత చెప్దాంలే అన్నాను. బట్ చాలా
ఏడుస్తుందన్నా, ఏడుస్తుంది.
ఏ ఆపు, నేను చెప్పలేదంటే వాళ్ళు వీడియో చేయమన్నారని. వెళ్దాం. సో ఫ్రెండ్స్ బాగా ఫీల్ అవుతుంది అది. ఇప్పుడు వెళ్ళి ఊరుకోబెట్టాలి. ఇప్పుడు మళ్ళీ అది కూడా వీడియో చేసి చేసి ఉంటే బాగుండు కదా అన్న అనేరు మీరు. అదైతే వీడియో చేయను ఫ్రెండ్స్. సో మ్యాటర్ ఏంటంటే బేసిక్గా నేను రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో చేయొద్దు అనుకున్నాను. చాలామంది కింద కమెంట్లు చేశారు అన్న చెయ్యన్న చెయ్యని. సో అందుకని చేయడం జరిగింది. బేసిక్గా చాలా ఫీల్ అయింది అది. అంటే నేను ఎప్పుడు వచ్చినా సరే చెప్పి వస్తాను, వచ్చిన రోజు అది నన్ను మీట్ అవుతుంది. సో ఈరోజు చెప్పకుండా అంటే నిన్న అంటే ఈ రోజు వచ్చినా సరే ఫీల్ అవ్వకపోతే నిన్న వచ్చి ఈ రోజు వరకు నేను చెప్పకుండా ఉన్నాను కదా, అంటే టూ డేస్ అవుతుంది కదా. సో దాని గురించి ఎక్కువ ఫీల్ అయిపోతుంది. సో ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఊరుకోబెట్టాలి. దీని తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఇంకో ప్రాంక్ వీడియో చేద్దాం కదా అనుకున్నాను. బేసిక్ ఈరోజే ప్రాంక్ వీడియో చేద్దాం అనుకున్నాను. ఈ వీడియో చెప్పకుండా వేరే వీడియో ఏదైనా ప్రాంక్ వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ ఈ వీడియో చేయాలనిపించింది. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెళ్ళి ఓదార్పు యాత్రలు అయితే కూర్చుంటాం. అంతే వీడియోలో ఫ్రెండ్స్. సూరి నేను కింద ఏమని తిడతారో తిట్టండి కమెంట్లు. నేను చెప్దామన్నాను వీడియో చెప్పొద్దు చెప్పొద్దు అన్నాడు. అప్పటికి ఫోన్ చేసినప్పుడు లైట్గా హింటీరా సైడ్గా అని చెప్పాను. నువ్వు ఫోన్ చేస్తున్నావు కదా అన్న వచ్చాడా అంటే వచ్చాడా లేదా కనుక్కో, ఈ టైప్లో ఏదైనా సర్ప్రైజ్ ఎవరా అని చెప్పాను.
అంటే అక్క రియాక్షన్ ఎట్లుంటో చూద్దాం అనుకున్నాం అంతే.
ఇప్పుడు చూడు చూసావు కదా ఏడుస్తుంది, నీకేం పోయింది బొక్క, నేను ఊరుకోబెట్టుకోవాలి. సో కాబట్టి ఈ ఈయనే తిట్టండి అన్న తిట్టుండే. సో ఏమన్నా మాట్లాడితే మాట్లాడి, నేను వెళ్తున్నా.
ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ నేను ఎందుకు చెప్పలేనంటే అక్క రియాక్షన్ చూద్దాం మరి ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దామని చేసినాం. కానీ అక్క ఇట్లా రియాక్ట్ అవుతుంది ఏడుస్తుంది తెలియదు. చూద్దాం మరి ఇప్పుడు ఏమవుతుందో మరి.